సువర్ణముఖి ఎఫ్‌పీఓ ఆధ్వర్యంలో జరిగిన గిరిజన మహిళలకు, ఒంటరి మహిళలకు, అలాగే రైతు కుటుంబాలకు స్థిరమైన జీవనోపాధి కల్పించే ఒక ఆదర్శ ప్రాజెక్టుగా జూట్ బ్యాగుల తయారీ యూనిట్ నిలిచింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్యకాలంలో యువతకు, మహిళలకు బ్యాగులు తయారు చేసే నైపుణ్యం అందించేందుకు సువర్ణముఖి ఎఫ్‌పీఓ ప్రత్యేక శ్రద్ధ పెట్టింది. ఈ ఆరు సంవత్సరాల వ్యవధిలో మొత్తం తొంభై మంది యువతకు ట్రైనింగ్ ఇచ్చి వారి ఆదాయ సాధనకు మార్గాలు సృష్టించింది. రెండు వేల ఇరవై రెండు నాబార్డు వారి సహకారంతో మన్యదీపిక రూరల్ హట్ హిరమండలం కేంద్రంలో తొలి జూట్ యూనిట్ని ప్రారంభించడం ఈ ప్రయాణంలో కీలక మలుపు. ఈ యూనిట్ ప్రారంభం తరువాత గత మూడు సంవత్సరాలుగా వివిధ కంపెనీలకు, కార్యక్రమాలకు, ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలకు ఆర్డర్లపై పెద్ద ఎత్తున జూట్ బ్యాగులు సరఫరా చేస్తూ విశ్వసనీయతను సంపాదించి, ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు గ్లోబల్ సమ్మిట్కు ప్రత్యేకంగా బ్యాగులు అందించడం, అలాగే డెల్ వంటి మల్టీనేషనల్ కంపెనీలకు, నాబార్డు బ్యాంకు నిర్వహించిన కార్యక్రమాలకు సప్లై చేయడం ఈ యూనిట్ యొక్క నాణ్యత మరియు బాధ్యతను స్పష్టం చేశాయి.
నమస్తే సార్, నా పేరు సవర్ తులసి. మాది సువర్ణముఖి farmer production company NABARD support F P O sir మాది. అది మాకు సపోర్ట్ ఏజెన్సీ సిఏవిఎస్ చెన్నై ఆదివాసీ వికాస సంఘము. మేము రెండు వేల రెండులో మా జూట్ అనేది నాబార్డు వాళ్ళు వచ్చే ఎల్ఐడిపి సహాయంతో ట్రైనింగ్ శిక్షణ తొంభై మంది మహిళలను తీసుకోవడం జరిగింది. ఈ తొంభై మహిళలు మొత్తం కలిసి మేము ఐటీడీఏ మా గిరిజన మహిళలు మొత్తం కలిపి మిషనరీకి అనేసి అప్లై చేసి మేము మిషనరీలను తెచ్చుకొని, జూట్ అనేది వేరు వేరు దగ్గర దొరుకుతుంది, రా మెటీరియల్ అంటున్నాం. ఆ మెటీరియల్ తెచ్చుకొని మేము వివిధ రకాల బ్యాగ్స్ అన్ని మేము టిచ్ చేయడం జరుగుతుంది. ఇక్కడే కాకుండా మాకు జిల్లాలోనే లేదంటే విజయనగరం అన్ని సైడ్లో మేము ఎవరికి ఏ రకాల బ్యాగులు కావాలో టిచ్ చేసి ఇన్ టైంలో డెలివరీ చేయడం జరుగుతుంది. అదే కాదు, ప్రతి బ్యాగ్ మీద డిజైన్ వచ్చేటట్లుగా వాళ్ళు చెప్పేటట్లుగా ప్రింటింగ్ సెక్షన్ కూడా మా దగ్గర చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఏంటనేసి అంటే ఇక్కడే కాదు, మేము అదర్ రాష్ట్రాలకు కూడా బ్యాగులు అనేది మేము సప్లై చేయడం జరిగింది. ఈవెంట్స్ కానీ లేదనేసి అంటే చిన్న చిన్న మీటింగ్స్ కానీ ఇన్ టైంలో మేమైతే సప్లై చేయడం అయితే ఇక్కడ జరుగుతుంది సార్.
ప్రస్తుతం ఈ యూనిట్లో పదిహేను మంది మహిళలు రోజువారీ బ్యాగుల తయారీలో పాల్గొంటున్నారు. వీరిలో చాలామంది గిరిజన మహిళలు, ఆర్థికంగా వెనుకబడిన ఒంటరి గిరిజన మహిళలు కావడం గమనార్హం. ఈ యూనిట్ వారికి ప్రతి నెల ఎనిమిది వేల రూపాయల స్థిరమైన ఆదాయం అందిస్తుంది. గ్రామీణ ప్రాంతంలో, ముఖ్యంగా గిరిజన సమాజంలో మహిళలకు ఇంతటి సుస్థిర ఆదాయ వనరు లభించడం చాలా అరుదు. వారి స్వయం సమృద్ధి, ఆత్మవిశ్వాసం, ఆర్థిక భద్రతను ఈ ప్రాజెక్టు అందిస్తుంది.